హాయ్ అండి, ఇది పార్ట్ 2 అండి. ఇందాక ఒకటి పార్ట్ 1 రిషి ఎంట్రీ పార్ట్ 1 అనేది పెట్టాను కదా, ఇది పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పార్ట్ 2 వచ్చేసరికి ఇక రిషి అయితే వసు కోసం కాలేజ్ దగ్గరకు అయితే వస్తాడు. కానీ అక్కడ మను వసుధారలను చూసి చాలా బాధపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడనమాట. ఇక వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇక రిషి సార్ వచ్చినట్టు నా మనసు కనిపిస్తుంది, తను వచ్చారు, ఖచ్చితంగా వచ్చారు అని చెప్పేసి బలంగా నమ్ముతూ ఇక ఇంటికైతే వెళ్తారనమాట. అక్కడ కూడా ఆలోచిస్తూ ఉంటుంది, రిషి సార్ వచ్చారు నా కోసం, హార్న్ ఎప్పుడు లాగే 3 సార్లు మోగించారు, నేను వచ్చే టైంకి వెళ్ళిపోయారు, ఎందుకు అలా చేశారు, ఎందుకు సార్ నన్ను ఇలా ఏడిపిస్తున్నారు, వచ్చారు నాకు అర్థమవుతుంది మీరు వచ్చారు అనేసి అనుకుంటూ ఉంటే అదంతా నీ భ్రమమ్మ అని చెప్పేసి మహేంద్ర వచ్చి ఇక అంటాడు, అసలు చనిపోయాడు అనుకుంటున్న మేము నీ నమ్మకం వల్ల ఏదో బతుకున్నాడు అనుకుంటున్నాం, కానీ ఇలా సడన్గా వచ్చి వచ్చి మాయమైపోరు కదా అన్నట్లుగా అయితే మహేంద్ర అయితే చెప్పి, నీ నమ్మకం ఇంకా ఉందిగా అమ్మా, 3 నెలల టైంలో రిషిని తీసుకొస్తాను అన్నావు కదా, మేము కూడా నువ్వు సక్సెస్ అవ్వాలని నువ్వు అన్న మాట నిలబెట్టుకొని రిషిని తీసుకొచ్చి మీరిద్దరు హ్యాపీగా ఉండడమే నాకు కూడా కావాలి అని చెప్పి మహేంద్ర అయితే అంటాడు. ఇక మను కూడా వచ్చి ఇక అక్కడికి, మేడం మీరు నిజంగా నమ్ముతున్నారా, రిషి సార్ వచ్చారా అంటే కరెక్ట్గా నేను చెప్తాను, రిషి సార్ వచ్చారు, రిషి సార్ వచ్చి నా కోసం కార్ హారన్ ఎప్పుడు మా అది సింబల్స్ లాగా ఇక అలా ఉంటుందన్నమాట, తను వచ్చారంటే నా కోసం హారన్ వేస్తారు అలా అని చెప్పేసి గతంలో జరిగిన విషయాలన్నీ కూడా అయితే చెప్తూ ఉంటుందన్నమాట. చూద్దామని చెప్పేసి గుడ్ నైట్, మీరు ఏమేమి ఆలోచించొద్దు, ఇక మనం మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కోసం బయటకు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక చెప్పేస్తే అవును సార్ అని చెప్పేసి ఇక మార్నింగ్ త్వరగా వెళ్ళాలి పడుకోండి మేడం అనేసి అంటాడనమాట మను కూడా. ఇక కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఇక ఈ శైలేంద్ర ఈ రాజీవ్ ఇద్దరు కూడా ప్లాన్ అంతా అప్సెట్ అయిపోయింది. అసలు ఆ పోస్టర్లు అవన్నీ కూడా మార్చేసి మనుగాడు అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవడు వీడు అనేసి ఇక శైలేంద్ర అయితే మను గతాన్ని, మను అసలు ఎటు ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు కాలేజ్కి అసలు ఇంత హెల్ప్ చేయడానికి కారణం ఏంటా అనేసి అటు కోణంగా అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఉన్నప్పుడే రాజీవ్కి అయితే ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ పోస్టర్లు వేయించమని చెప్పారు, కొన్ని తీసుకువెళ్ళారు, ఇంకా కొన్ని పోస్టర్లు అలానే మిగిలిపోయినాయి, ఏం చేయాలి, డబ్బులు ఇవ్వండి అని అంటే డబ్బులు లేవు పాడలేవు, పారేసుకోండి, మాకెందుకు ఆ పోస్టర్లు, అసలు ఇక్కడ ప్లాన్ అంతా అప్సెట్ అయ్యి మేము చేస్తుంటే అని చెప్పేసి రాజీవ్ అయితే ఇక ఫోటోగ్రాఫ్ వాళ్ళని అయితే తిడతాడనమాట. ఇక దాంతో వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఫోటోలు మనకెందుకురా పారేసరా అని చెప్పేసి ఇక రోడ్డు మీద అయితే పారేస్తారనమాట. ఆ కొత్త జెండా పోస్టర్స్ అవి కాగితాలు ఏరుకునే వాళ్ళు చూడడానికి బాగున్నాయి అని చెప్పేసి తీసుకెళ్ళి ఆ బస్ స్టాండ్ దగ్గర అట్లా అయితే అతికిస్తూ ఉంటారనమాట. ఇక అలా ఉన్న ఆ పోస్టర్స్ని రిషి కార్ వేసుకొని అట్లా వెళ్తూ ఉండంగానే అలా ఒక గోడ మీద అయితే ఇలా పోస్టర్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. షాక్ అయిపోతూ ఉంటాడనమాట రిషి చూసి, ఏంటిదంతా, ఏంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి. ఇక మేబీ అనుకుంటూ ఉంటాడు రిషి, నేను చనిపోయాను అనేసి పోలీసులు కూడా అసలు క్లూస్, ఆధారాలు, డిఎన్ఏ టెస్ట్లు అన్నీ చేసి రిషిని చనిపోయారని చెప్పాడు కదా, ఇక నేను లేననుకోని ఇలా జరుగుతుందా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి వాటిని చూస్తూ ముందుకు వెళ్తే అప్పుడే మను రిషి వీళ్ళిద్దరూ కలిసి, మను వసుధార ఇద్దరు కలిసి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్లో భాగంగా వీళ్ళు స్లమ్ ఏరియాస్ అందరినీ ఒకప్పుడు రిషి వసుధార ఏ విధంగా అయితే ఆ ఏరియాస్ అన్నీ విజిట్ చేసి అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని ఇక అక్కడ చదువు యొక్క వాల్యూ పెరగడానికి, ఇక అక్కడ ఉన్న సమస్యల పరిష్కారానికి ఈ ప్రాజెక్టు పరంగా మనం ఏ విధంగా వర్క్ చేయాలనేది డిస్కస్ చేస్తూ ఇలా వెళ్తూ ఉండగా ఇక వసుధార పడిపోతూ ఉంటే ఇట్లా పట్టుకుంటాడనమాట మను. ఇక అట్లాంటి ఒక సీన్ని రిషి దూరంగా కారులో చూడడం వల్ల ఇక తనకు అర్థమైపోతుంది సీను. ఇక కథను పొడిగించాలి అని అంటే ఇలా రిషిని మళ్ళీ రీఎంట్రీ చేయాలన్నా, కథ ముందుకు నెట్టుకెళ్ళాలన్నా ఇలా అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒకేసారి రిషి రావడం, వస్తారా ఇక నిజాలని చెప్పేయడం అనేది అప్పట్లో అయ్యే పని కాదని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో మళ్ళీ చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.